ನೋಡಿ ಎಲ್ಲ ಕಲರ್ಸ್ ನೋಡಿ, ಮ್ಯಾಚಿಂಗ್ ಒಲೆ ತೋಳಿ.
ಎಷ್ಟು ఇది పన్నీర్ అಣ್ಣ?
ಹಾ ನೋಡಿ, ಎಲ್ಲ ಹೋಲ್ಸೇಲ್ ನೋಡಿ, ಹೋಲ್ಸೇಲ್ ನೋಡಿ.
ನೂರೈವತ್ತು ತಗೊಳ್ಳಿ, ನೂರೈವತ್ತು. ಸಕ್ಕರೆ ಮಿಠಾಯಿ.
ఇది మల్లేశ్వరం ఎయిత్ క్రాస్, బెంగళూరులో ఉండే కన్యకా పరమేశ్వరి టెంపుల్ పక్కనుండే షాపింగ్ స్ట్రీట్ అండి. షాపింగ్ స్ట్రీట్ చూపిస్తున్నా మీకు అందరికీను. అందరు ఇప్పటి ఇప్పుడు ఇంకా ఓపెన్ చేస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు టైం వచ్చి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్. ఇక్కడంతా లేట్గానే స్టార్ట్ అవుతుందండి, మొత్తం తొందరగా స్టార్ట్ అవ్వదు, తొందరగా స్టార్ట్ అవ్వదు, లేట్గా స్టార్ట్ అవుతుంది అనమాట. ఇలాగా అన్నీ దొరుకుతాయి చూడండి. ఇక్కడ వస్తే కొంచెం కాస్ట్లీ ఉంటుంది కానీ మొత్తం అన్నీ దొరుకుతాయండి.
ಇದು ಬಿಟ್ಟು ಬೇರೆ ತರ ಇಲ್ವಾ?
ಸ್ವಲ್ಪ దారి బిడి అక్కడ ಹೋಗ್ತೀನಿ.